కొంతమంది అంటుంటారు కదండీ! ఆ పుణ్యక్షేత్రాలకి, తీర్థాలకి, ఆలయాలకి, క్షేత్రాలకి ఎందుకెళ్ళాలి? భగవంతుడు అంతా ఉంటే ఇంట్లో కూర్చొని పూజలోను స్మరణ చేసుకోవచ్చు కదా! నిజమే కదండీ! అయితే మనం అంతటా భగవంతుని చూడగలిగినంత శక్తి వచ్చేస్తే గనక ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అంత చిత్తశుద్ధి, భక్తి స్థితి ఉండదు కాబట్టి క్షేత్ర దర్శనం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. నమ్మకపోయినా మన మానవ దేహానికి, ప్రకృతికి లింక్ అనేది ఎప్పుడూ ఉంటుందండి. ఇది మన సామాన్యులకి అర్థం కాదు. మహాత్ములు ఇది దర్శించి మనకు తెలియజేశారు. ఏమాత్రం కొంచెం ఆధ్యాత్మిక సాధనలు అంటే మెడిటేషన్ లాంటివి చేయగలిగితే వాళ్ళకి ఇది తెలుస్తుంది తేడాలనేవి. ఎలా అంటే మనకి పౌర్ణమికి, అమావాస్యకి మెడిటేషన్ చేస్తున్నప్పుడు మనలోని చేంజెస్ అనేవి అర్థమవుతూ ఉంటాయి. దీన్ని బట్టి మనం బయట ప్రకృతికి మనకి లింక్ ఉంటుంది. అయితే మనలో నుండే శక్తి కేంద్రాలకి, బయట ఉండే శక్తి క్షేత్రాలకి లింక్ ఉంటుంది కాబట్టి, మనం అక్కడికి వెళితే ఆ శక్తి క్షేత్రాల్లో ఉండే శక్తి అనేది మన బాడీలో ఉండే శక్తి కేంద్రాలకి లింక్ అయ్యి యాక్టివేట్ చేస్తుంటాయన్నమాట. దానివల్ల మనం నిజంగా అభివృద్ధి చెందుతాం. ఇది మన కంటికి కనబడదు. చూపించండి అంటే మాత్రం చూపించలేము గానీ వెనకాతల ఈ విషయం అనేది జరుగుతూనే ఉంటుంది. అయితే మీకు మీరే ఎక్స్‌పెరిమెంట్ చేసి చూడండి, మీకే రిజల్ట్ అర్థమవుతుంది. ఎప్పుడైనా మీకు బాగా డిప్రెస్డ్‌గా, టెన్షన్‌గా, బాధగా, మనసంతా బాధగా, పిచ్చి పిచ్చిగా ఉందనుకోండి. ఒక శక్తి క్షేత్రానికెళ్ళి అక్కడ కొంచెం సమయం గడిపి చూడండి. వెంటనే మీలో చేంజెస్ అనేది మీరే గమనిస్తారు. మనసు హాయిగా అవుతుంది ఫస్ట్. కొంచెం సమయం పోయిన తర్వాత ప్రాబ్లమ్స్ అనేవి మెల్లిమెల్లిగా, మెల్లిమెల్లిగా, మెల్లిమెల్లిగా పోతాయన్నమాట. దీనికి కారణం ఏదై ఉంటుందంటారు?